ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే జున్ను అలాగే లక్కీ హాల్లోకి వస్తారు. అందరూ రండి అని చెప్పి అనగానే ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారనమాట. ఇక అప్పుడు లక్కీ అంటుంది, మీ అందరికీ నేను జున్ను వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో చూపిస్తాను అని చెప్పి అనడంతోని ఇక లక్ష్మి, జాను, వివేక్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు జయదేవ్ హఠాత్తుగా నీకు ఇప్పుడు ఆ వీడియో ఎందుకు చూ గుర్తొచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు లక్కీ ఇలా చెప్తుంది, విషయాల్లో క్లారిటీ కావాలంటే కొన్ని విషయాలు బయటికి రావాలి అని చెప్తూ ఉంటే ఇక లక్ష్మి ఏంటి ఇప్పుడు ఈ లక్కీ చెప్పేస్తుందా అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఇక లక్కీ తన ఫోన్లో వీడియో ఆన్ చేసి నాన్న నువ్వు చూడు అని చెప్పి ఇక మిత్రకి ఫోన్ ఇస్తుందన్నమాట. ఇక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇక వీడియో ప్లే అవుతూ ఉంటే ఇక మిత్ర చాలా షాకింగ్గా అటువైపు ఉన్న సంయుక్తనే చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. వివేక్ జాను కూడా అయిపోయింది ఇంకా అయిపోయింది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మరి మిత్రకి నిజంగా తెలిసిందా నిజం అనేది కమింగ్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. Thank you.